గుంటూరు జిల్లా మంగళగిరి amaravathi news తొమ్మిది ఐటీ విద్య శాఖల మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం బోగి ఎస్టేట్స్ లో జరుగుతున్న ప్రీమియర్ లీగ్ సిజన్ నాలుగు పోటీలలో వల్లభనేని వెంకటరావు యూత్ జట్టు విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా మాజీ భారత క్రికెటర్ వెంకటపతిరాజు మాట్లాడుతూ యువతకు స్పోర్ట్స్ చాలా ముఖ్యమని అన్నారు. యువతను క్రీడల వైపు ప్రోత్సహించాలని చెప్పారు. వచ్చే ఎన్నికలలో కూడా మంత్రి నారా లోకేష్ను భారీ మేజార్టీతో గెలిపించాలని కోరారు. ఏపీలో క్రీడలకు డెబ్బై నుంచి ఎనభై వరకు స్టేడియాలు ఉన్నాయని తెలిపారు. క్రీడలను ప్రోత్సహించేందుకు ఈ తరహా టోర్నమెంట్లు యువతకు మంచి అవకాశాలను కల్పిస్తాయని అభిప్రాయపడ్డారు. నియోజకవర్గంలో వివిధ రకాల టోర్నమెంట్లు నిర్వహించి ఈ ప్రాంతానికి క్రీడలలో మంచి గుర్తింపు తీసుకురావడం కోసం మంత్రి నారా లోకేష్ ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు. క్రీడాకారులు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించి ఓడినవారు నిరుత్సాహం చెందకుండా రాబోయే ఆటలలో గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్లాలన్నారు. మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా క్రికెట్ పోటీలను నెల రోజుల పాటు నిర్వహించారని చెప్పారు. యువత భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశ్యంతో మంత్రి నారా లోకేష్ వారికి టోర్నమెంట్స్ నిర్వహించడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు.
చాలా సంతోషం. మనందరి నాయకులు, యువ నాయకులు, డైనమిక్ లీడర్ శ్రీ వినపడట్లేదా? దావోస్కి వినపడాలి. నారా లోకేష్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ యొక్క M P L four Mangalagiri premier league four ఇంత ఉల్లాసంగా, ఇంత ఉత్సాహంగా ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ముందుగా నా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. ఎలాగైతే మా తమ్ముడిని వాళ్ళు హాఫ్ సెంచరీలు కొట్టారో ఆయన డబుల్ సెంచరీలు కొడతా ఉన్నాడు. ఎందుకు కొడతా ఉన్నాడు అంటే మీ అందరి భవిష్యత్తు కోసం, మంగళగిరి యువత కోసం ప్రతి బాల్కి సిక్స్ కొడుతున్నాడు గొప్ప వ్యక్తి నారా లోకేష్ గారు. ఈ రోజు కూడా దావోస్ లో ఉండి ఒక్క సెకండ్ కూడా ఖాళీ లేకుండా ఆరు నిమిషాలు భావితరాలకు మంచి చేయాలి, యువతకు మంచి చేయాలన్న లక్ష్యంతోనే పనిచేస్తా ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ ప్రాంతం రావడం నిజంగా మరి గెలవడం నిజంగా చాలా సంతోషదాయకం. ఇలాంటి ఉల్లాసమైనటువంటి కార్యక్రమాలు, ఉత్సవం ఉత్సవం కార్యక్రమాలు తీసుకురావాలి. అలాగే అందరం కూడా కలిసికట్టుగా ఏదైతే సమిష్టిగా టీం వర్క్ గా మనం ఇలాంటి పోటీలు చేస్తాం. ఎందుకంటే నూట ఇరవై ఎనిమిది టీమ్స్ అని
ప్రీమియర్ లీగ్ నారా లోకేష్ గారి బర్త్డే సెలబ్రేషన్గా ఇంత గ్రాండ్గా అవుతుందని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. ఎందుకంటే నార్మల్గా టోర్నమెంట్స్ ఉంటాయని ఎన్నో చూసాం, కానీ one twenty eight teams participate చేయటం, అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన తర్వాత యూత్కి ఇంత అవకాశం ఇవ్వటం. ఎందుకంటే నారా లోకేష్ గారు IT minister, మనందరికీ తెలిసిన ఆయన కూడా యంగ్ యూత్ కాబట్టి మోస్ట్ హార్టనింగ్ ఏంటంటే ఏ టీంలు వచ్చినా ఈ రోజుల్లో ఎప్పుడైతే ఇక్కడ మ్యాచ్లు అవుతున్నాయి, ఇందాక అన్నట్టు ఆంధ్రాలో ఎక్కువ ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరుగుతున్నాయి, అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ క్రియేట్ చేయగలిగారు. సతీష్ ఇక్కడ ఉన్నారు, మనకు అందరికీ తెలిసిందే. స్పోర్ట్స్ ఎవరైతే ఆడారో వాళ్ళకి ఇలాంటి ఫెసిలిటీస్ ఎంత అవసరమో తెలిసిందే. కానీ ఆయన నారా లోకేష్ గారు వచ్చి అందరి ప్లేయర్స్ని అడగటం, కలిసిన తర్వాత ఏమి ఇంకా ఇంప్రూవ్ చేయడం కావాలో ఆయన అడగటం, అందుకే ఎంతమంది స్పెక్టేటర్స్.
దేనికి ఉపయోగిస్తున్నారు?
Mangalagiri క్రికెట్ స్టేడియాన్ని క్రికెట్ ఆడటానికి, అదేవిధంగా దేశవాళీ క్రికెట్ ఆడటానికి ఉపయోగిస్తాం. దానికి అసంపూర్తిగా ఉన్నాయన్నీ కూడా వచ్చే ఆరు నెలల్లో కంప్లీట్ చేసి దాంట్లో కూడా ఒక అకాడమీ కింద ఒక వంద మంది క్రీడాకారులు ఉండటానికి కూడా రూమ్స్ ఏర్పాటు చేసి అక్కడే ఉండటానికి. అదే కాకుండా లోకేష్ గారి నేతృత్వంలో అటు క్రికెటే కాకుండా వివిధ క్రీడలు కూడా పక్కనున్న ప్రదేశాల్లో డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆరు నెలల్లో అది కంప్లీట్ చేయడానికి కూడా చూస్తాం.